ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఏ క్షణమైనా ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే సీఎం jagan రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థుల్ని మార్చుతున్నారు. ఇప్పటి వరకు ఐదు జాబితాలను ప్రకటించారు. అరవై రెండు అసెంబ్లీ, తొమ్మిది లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించారు. ఇంకా కొంతమంది మార్పు తప్పదని సంకేతాలు పంపిస్తున్నారు. అటు తెలుగుదేశం, జనసేన మధ్య సీట్ల సర్దుబాటు ప్రారంభమైందన్న వార్తలు వస్తున్నాయి. వీలైనంత వరకు అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభ సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించాలని chandrababuతో పాటు పవన్ల మధ్య చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. పదమూడు ఎంపీ సీట్లకు సంబంధించి అభ్యర్థుల్ని డిసైడ్ చేసినట్టుగా సమాచారం. ఇందులో పదకొండు స్థానాల్లో టీడీపీ, రెండు స్థానాల్లో జనసేన అభ్యర్థుల్ని ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. మచిలీపట్నంతో పాటు కాకినాడ పార్లమెంటు స్థానాన్ని జనసేనకు కేటాయించినట్లు సమాచారం. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన లావు శ్రీకృష్ణ దేవరాయలకు నరసరావుపేట స్థానాన్ని ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అటు వైసీపీ నుంచి జనసేనలో చేరిన మచిలీపట్నం సిట్టింగ్ ఎంపీ బాలశౌరికి జనసేన తరపున టికెట్ కేటాయించనున్నట్టు సమాచారం. శ్రీకాకుళం సిట్టింగ్ ఎంపీ రామ్మోహన్ నాయుడు మరోసారి బరిలో దిగనున్నారు. వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజుకు ఈసారి టీడీపీ టికెట్ ఖరారు చేయనున్నట్టు తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థులకు సంబంధించి శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం భరత్, అనకాపల్లి దిలీప్ చక్రవర్తి, నరసాపురం రఘురామకృష్ణరాజు, ఏలూరు గోపాల్, విజయవాడ కేశినేని చిన్ని, నరసరావుపేట శ్రీకృష్ణ దేవరాయలు, తిరుపతి నిహారిక, రాజంపేట బాలసుబ్రహ్మణ్యం, హిందూపురం పార్థసారథి, అనంతపురం కాల్వ శ్రీనివాసుల పేర్లు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు కాకినాడ నుంచి జనసేన అభ్యర్థిగా సానా సతీష్, మచిలీపట్నం నుంచి బాలశౌరులను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇంకా పద్నాలుగు పార్లమెంటు స్థానాలను పెండింగ్ లో పెట్టారు. బీజేపీ కూటమిలోకి వస్తుందన్న ప్రచారమూ ఉంది. ఒకవేళ బీజేపీ వస్తే కీలక పార్లమెంటు స్థానాలను కేటాయించాల్సి ఉంటుంది. అయితే ఈ నెల నాలుగు వరకు చంద్రబాబు, పవన్ల మధ్య చర్చలు కొనసాగనున్నాయి. వీలైనంత త్వరగా సీట్ల సర్దుబాటు కొలిక్కి తేవాలని ఇరువురు నాయకులు డిసైడ్ అన్నట్టు తెలుస్తోంది.